జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో గొప్పగా చెబుతుంది ఏంటంటే, నేను సింహాన్ని సింగిల్గా వస్తాను, దమ్ముంటే ప్రతిపక్షాలందరూ ఒంటరిగా పోటీ చేయండి అంటారు. మరి సింహం సింగిల్గా వచ్చేటప్పుడు సిట్టింగ్లకు ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు అంటారు?
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఒక క్వశ్చన్ అడిగారు, జగన్మోహన్ రెడ్డి మీరు ప్రతిపక్షాలను సింగిల్గా రండి సింగిల్గా రండి అని చెప్పి పదే పదే ప్రతి సభలో చెబుతున్నావు జగన్మోహన్ రెడ్డి. అసలు నువ్వు వైఎస్ రాజశేఖర్కే పుట్టావా, వైఎస్ రాజశేఖర రెడ్డికే పుట్టావా? ఎందుకు అడుగుతున్నానంటే ఈ క్వశ్చన్, మీ నాయన 2004లో టీజేపీ టీఆర్ఎస్ పార్టీతో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతోటి పొత్తు పెట్టుకొని మీ నాయన 2004లో అధికారంలోకి వచ్చాడు. మీ నాయనే సింహం కానప్పుడు నువ్వెట్ట, మీ నాయనకు పుట్టిన నువ్వెట్ట సింహాన్ని అవుతావు జగన్మోహన్ రెడ్డి? ఎదుటోళ్ళని ఏదైనా ఒక మాట అనేటప్పుడు నీ పుట్టు పూర్వత్రాలు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఏ విధంగా ఈరోజు పరిపాలనలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దోచుకుంటున్నావో ఒక్కసారి నీ గురించి నువ్వే ఆలోచించుకొని తర్వాత ఎదుటోళ్ళ మీదకి రా. అదేవిధంగా ఈ సభాముఖంగా నీకు చెబుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఒక ఊళ్ళోనో ఒక వీధిలోనో ఒక పిచ్చి కుక్క వస్తే ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఆ పిచ్చి కుక్కని ఏ విధంగా పారదోలి చంపుతారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో సైకో అనే ఒక పిచ్చి కుక్క అధికారంలో ఉంది. అటువంటి పిచ్చి కుక్కని పారదోలటం కోసమే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఇతర పార్టీలు అన్నీ కూడా కలిసి నీ మీదకి నీ పైచాచిక పిచ్చితనాన్ని పారదోలటానికే ముందుకు వస్తున్నాయి.
మరి అలానే చూస్తే కనుక ఈయన సిట్టింగ్లకి ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు? అలాగే చూస్తే కనుక ఈ మధ్యకాలంలో గొప్పగా ఆయన చెబుతుంది, బీసీలకి అత్యున్నత స్థాయి కల్పించడానికే నేను ఈ ప్రయత్నం అని చెప్పి మరి వాళ్ళ పార్టీ తరపు నుంచి వస్తున్న వార్తలు. మరి నిజంగానే మా ఈ ఏదైతే వైసీపీ ఉందో దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి అంత గొప్ప ప్రాధాన్యత అనేది వీళ్ళు కల్పిస్తున్నారంటారా?
ముందుగా మనం ఇక్కడ ఒక చిన్న విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాజశేఖర్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ పిల్లలకు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు. అది ఒక మంచి పథకం. దానివల్ల ఎంతో కొంత మంది బీసీలు కానీ ఎస్సీలు కానీ రాజశేఖర్ రెడ్డిని దగ్గరికి తీసుకున్నారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి అతని మరణం తర్వాత నువ్వు నీ అధికారం మదం కోసం, నీ అధికారం కోసం నువ్వు పార్టీని పెట్టి నీ తండ్రి బొమ్మ అడ్డం పెట్టుకొని అదేవిధంగా బీసీలని ఎస్సీలని బైబిల్ పట్టుకొని ఎస్సీలని అదేవిధంగా రకరకాలుగా అందరినీ దగ్గరకు చేర్చుకొని అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? ప్రతి కార్పొరేషన్ని నిర్వీర్యం చేసావు. బీసీ కార్పొరేషన్ పేరుకి 56 బీసీ కులాలకు కార్పొరేషన్లు పెట్టి ఒక్కళ్ళకైనా చేయడానికి ఒక్క రూపాయి ఇచ్చావు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజుకి అడుగుతున్నావు. అదేవిధంగా ఎస్సీ కులాలను ఏ విధంగా మోసం చేసావు ఎస్సీలు అందరూ చూస్తున్నారు. ఈ రోజు నువ్వు చేస్తున్నది ఎమ్మెల్యే సీట్లు మారుస్తున్నానని చెబుతున్నావు. అసలు మార్చాల్సిన ఎమ్మెల్యే సీట్లను కాదు, ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా నిన్ను మార్చడానికి ప్రతి నిమిషం రెడీగా సిద్ధంగా ఎదురు చూస్తున్నారు. ముందు నువ్వు ఈ రాష్ట్రం నుంచి పోతేనే ఈ రాష్ట్రం బాగుపడిద్ది. నీ దగ్గర ఉన్నటువంటి నువ్వు మారుస్తున్నటువంటి నీ ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ నీ నాయకులకు కానీ మొత్తానికి తెలుసు, కానీ వాళ్ళ టైం బాగోక వాళ్ళు ఏమి మాట్లాడకుండా నువ్వు చెప్పింది తలకాయ ఊపుతూ చేస్తున్నారు. కానీ మార్చాల్సింది నిన్ను జగన్మోహన్ రెడ్డి ముందు.
మరి రీసెంట్గా చూస్తే ఒక వారం రోజుల క్రితం, వారం కూడా కాదు 4 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే విద్యా దీవెన పథకానికి బటన్ నొక్కడానికి వెళ్ళి అక్కడ ఉన్న స్టూడెంట్స్ ముందర కూడా, అంటే విద్యార్థుల ముందర కూడా రాజకీయాలు మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీరు ఒకటేనండి గుర్తుపెట్టుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి రేపు 24 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? జగన్మోహన్ రెడ్డి ఖైదీ నెంబర్ 6093, అది అతనికి శాశ్వతం కాబోతుంది. రేపు అతను 16 నెలల అనుభవాన్ని జీవితాంతం మిగిలిన 16 సంవత్సరాలు బతుకుతాడు, 15 సంవత్సరాలు బతుకుతాడు. అతని శేష జీవితం మొత్తం కూడా జైల్లో బతకడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ భయాన్ని తట్టుకోలేక దానికి ఏ విధంగా పరిష్కారం చూసుకోవాలో తెలియక పిల్లలని లేదు, పిల్లల సభ అని లేదు, మహిళల సభ అని లేదు, ఏ సభ దొరికినా కానీ మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు. నువ్వు అసలు మా బిడ్డ కాదు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆంధ్రాకి పట్టిన క్యాన్సర్ గడ్డవి.
మరి ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఆడుదాం ఆంధ్ర ఎలా చూడాలంటారు? ఒక పక్కన విద్యార్థులకి పరీక్షల సమయం దగ్గరలోకి వచ్చింది, ఎలా ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ అనేది ఎప్పుడు పెట్టాలి, అసలు ఇప్పుడు ఎందుకు ప్రవేశపెట్టాడంటారు ఆయన ఇది?
ఇది ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇది ఆడుదాం ఆంధ్ర 4.5 సంవత్సరాల మించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ జీవితాలతోటి అతలా కుతలం చేసి అన్ని విధాలు ఆడుకొని ఇచ్చిన్నం చేసి నాశనం చేసేసాడు. ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఎవరో చెప్పారో సలహా ప్రకారం ఏదో యువత ఓట్లు దగ్గర రావాలి, ఏంది నేనేదో యువతని ఎట్లోకట్లా దగ్గర తీసుకోవాలి. ఆల్రెడీ ఆంధ్రాలో యువత ఓట్లు పెరిగిపోయినాయి. ఆంధ్ర రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్కి యువత ఓట్లు మేజర్ ఓట్లు, వాళ్ళని ఏదో విధంగా మాయ చేయాలన్న ఒక ఆలోచనతోటి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి ఊరికి ఏదో స్పోర్ట్స్ కిట్లు ఇచ్చినట్టు, పంచాయతీల ద్వారా నిధులు కేటాయించినట్టు, ఇది ఒక బూటకపు ఆట. యువతను మాయ చేయడం కోసం ఈ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పెట్టాడు. కానీ ఈ ఆడుదాం ఆంధ్ర అనేది ఎక్కడా కూడా ఒక్కసాట కూడా సక్సెస్ అయినటువంటి దాఖలే లేవు.
మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ మధ్యకాలంలో మంత్రులు వాడుతున్న భాషలు ఎక్కువ చూస్తే కనుక పేరు నాని కానీ, కొడాలి నాని కానీ, లేదంటే స్పీకర్ తమ్మినేని సీతారాం అయితే లకారంతో మాట్లాడటం ఆయన అసలుకి ఎలా చూడాలంటారు ఈ భాష అంతటిని?
తమ్మినేని సీతారాం అనే వాడి గురించి అసలు మాట్లాడకూడదండి. వాడు కట్టు బొట్టు మొత్తం కూడా ఆంధ్ర హిందూ సాంప్రదాయం ప్రకారం ఫాలో అవుతూ ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నుముకైనటువంటి రాజధాని అమరావతిపై మొదటి రోజు ఏమన్నాడు? ఆంధ్ర ఎడారి అన్నాడు. అటువంటి ఎడారిలో దరిద్రుడు అసెంబ్లీలో సింహాసనం మీద ఒక కుర్చీ మీద కూర్చొని ఈ రాష్ట్ర అసెంబ్లీని నడుపుతూ రాజధాని ఎడారి అని చెప్పి అన్నటువంటి ఒక దరిద్రుడు తమ్మినేని సీతారాం. అతని కట్టు బొట్టు వేషాలు మొత్తం కూడా గమనించండి. పగటి వేషగాడు. ఇంతకుముందు మనం చరిత్రలో కొంతమందిని చూసాం, డేరంగ్ బాబా అని, ఇంకో బాబా అని, ఇంకో బాబా అని. ఈ తమ్మినేని సీతారాం కూడా అలాంటి బాబాల కోవకు చెందినడే తప్ప అతను ఒక రాజకీయ నాయకుడు కాదు. అతని మాటలు ఎవరు కూడా ఆంధ్ర ప్రజలు విశ్వసించే విధంగా లేరు.
మరీ ముఖ్యంగా చూస్తే పేరు నాని ఈ వీళ్ళ గురించి మాట్లాడుతూ, ఎవరైతే prashant kishore వచ్చి కలిశారో చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ గురించి మాట్లాడుతూ ఏ పీకే వచ్చినా జగన్మోహన్ రెడ్డిది పీకేది ఏమీ లేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఏమయ్యా పేర్ని నాని కొడాలి నాని, నిన్నటిదాకా ఆ పీకేని మీ పక్కన పెట్టుకొని ఏం పీకించుకున్నారు? పీకే మీరు పీకారా, మీ పీకే పీకాడా? ఒక్కసారి ఆలోచించుకోండి. మీ టైము, మీ కాడు కాలే టైం దగ్గరకు వచ్చింది, మీ పని అయిపోయింది. మీ యొక్క సర్వ రహస్యాలు ఏ విధంగా అయితే 2019లో ఆంధ్ర ప్రజలను మోసం చేసి నమ్మగొలుపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో అవన్నీ ఇప్పుడు ఆంధ్ర ప్రజలు విశ్వసించే పరిస్థితుల్లోనే లేరు. పీకేని కాదు, ఇంకొకరిని కాదు, ఎవరు వచ్చినా గెలుపు పాటను ఎవరు ఆపలేరు, నీ యొక్క పతనాన్ని ఎవరు కాపాడలేరు. నువ్వు ఎన్ని ప్రగల్భాలు పలికినా, మీరు ఎంత మాట్లాడుకున్నా ఆంధ్ర రాష్ట్రము మీ ఖైదీ నెంబర్ 6390 6093 మళ్ళీ రీఓపెన్ అవుతుంది. మీరు శాశ్వతంగా సెంట్రల్ జైల్లోనే ఉంటారు.
అలాగే చూస్తే జోగి రమేష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ బ్రతుక్కే గ్యారంటీ లేదు, నువ్వు ప్రజలకేం గ్యారంటీ చేస్తూ ఉంటావు అని చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
జోగి రమేష్ ఈడొక ఊరూరు తిరిగి ఏ విధంగా జనాన్ని అడుక్కున్నాడో రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు పోయి ఏదో హీరోయిజం చూపించి ఏంది నేను మంత్రి పదవి తెచ్చుకున్నటువంటి వ్యక్తి జోగి రమేష్. రేపు నీ బతుకేందో ఒక్కసారి ఆలోచించుకో జోగి రమేష్. నీకు గృహ నిర్మాణ శాఖ మంత్రి ఇస్తే కనీసం ఒక 100 గృహాలైనా నిర్మించావా? ఒక్క గృహాన్నైనా సంపూర్ణంగా పూర్తి చేశానని చెప్పి నువ్వు మీడియా ముందుకు వచ్చి చెప్పు. అది నీ పరిస్థితి జోగి రమేష్. నీ స్థాయి చంద్రబాబు గారిని అనే స్థాయి కాదు. రాబోయే రోజుల్లో టిట్ ఫర్ టాట్ మీరు ఏమేం చేశారో, ఒక మంచివాడి జోలు వెళితే మంచివాడు చెడ్డవాడిగా మారితే ఎలా ఉంటుందో అటువంటి ట్రీట్మెంట్ మీకు చంద్రబాబు చూపించబోతున్నాడు. దానికి మీరు అందరూ సిద్ధంగా ఉండండి అని చెప్పి వైసీపీ నాయకులందరికీ తెలియపరుస్తున్నాం.